Hi friends, hello kids. ఈరోజు మీకోసం ఒక చిన్న కథ, ఒక నీతి కథ, స్నేహం కథ. అదేంటి అంటే చిలుక మరియు జింక కథ. పూర్వం అడవిలో చిలుక మరియు జింక స్నేహం చేస్తూ ఉండేవి. ఎంతో చక్కగా మెలుగుతూ ఉండేవి. కాలక్రమేణా ఇద్దరు మంచి ప్రాణ స్నేహితులుగా ఉండేవారు. ఒకరోజు వేటగాడు అడవిలో వల పన్నాడు. పాపం ఆహారం కోసం బయలుదేరిన జింక అటుగా వెళ్తూ ఆ వలలో చిక్కుకుపోయింది. వెంటనే ఆ వేటగాడు ఏం చేశాడంటే ఆ జింకను భుజాన వేసుకొని ఇంటికి బయలుదేరిపోయాడు. ఇదంతా చెట్టు మీద నుంచి చూసిన చిలుక, అయ్యో నా ప్రాణమిత్రుణ్ణి వేటగాడు తీసుకెళ్ళిపోతున్నాడు, ఏదో ఒకటి చేయాలి అనుకుని ఎలాగోలాగా తన మిత్రుణ్ణి కాపాడుకోవాలనుకుంటుంది. మనం కూడా అంతే కదా పిల్లలు, మన ప్రాణ స్నేహితుడు ఆపదలో ఉంటే ఏదో ఒక రకంగా వాళ్ళని కాపాడాలని అనుకుంటాం. అలాగే ఈ చిట్టి చిలుక ఏం చేసింది అంటే వేటగాడు వస్తున్న మార్గంలో దెబ్బ తగిలి పడిపోయినట్టు నటించింది. వెంటనే వేటగాడు జింకను కింద పట్టేసి చిలుక దగ్గరకు వెళ్ళాడు. అంతే, జింక అదను చూసుకొని జారిపోయింది. చిలుక రివ్వున ఎగిరిపోయింది. అలా చిట్టి చిలుక తన ప్రాణమిత్రుణ్ణి సమయస్ఫూర్తితో కాపాడుకుంది. ఈ కథలో నీతి ఏంటంటే పిల్లలు, నిజమైన స్నేహం ఆపదొచ్చినప్పుడు ఎప్పుడూ మనల్ని విడిచి వెళ్ళదు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కథలు పంచుకుందాం.